నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము శరన్నవరాత్రులు వీటికి సంబంధించి వీడియోస్ చేస్తూ ఉన్నాము. ఈరోజు 5వ రోజులో ఉన్నాం కదండి. 5వ రోజు యొక్క విశిష్టత, ఈ రోజు అవలంబించాల్సిన విధానాలు ఒకసారి మాట్లాడుకుందాం. ఏది ఏమైనా భలే హ్యాపీగా అనిపిస్తుంది రమగారు. మన కెమెరామెన్స్ అంతా కూడా స్టూడియోని చక్కగా నవరాత్రుల కోసం చెప్పి అలంకరించి, మనం కూడా ఇంచుమించుగా అంటే పూర్తిగా మ్యాచ్ అయినా కాకపోయినా ఆ రోజుకి సంబంధించిన ఒక కలర్ డ్రెస్ వేసుకొని చక్కగా రెడీ అయ్యి చేయటం చాలా అంటే ఆ ఫీల్ అనిపిస్తోంది నాకైతే, పండగ మూడ్ వస్తుంది.
అలంకారం చేశారు. పంచమి, లలితా పంచమి అంటారు. అయితే మనకి కనకదుర్గ దేవాలయంలో విజయవాడలో ఇంద్రకీలాద్రి మీద అమ్మవారిని అలంకరించే విధానంలో ఈ రోజున మహాచండీ స్వరూపంలో చూపిస్తారు. సాధారణంగా లలితా పంచమి అనగానే లలితా త్రిపుర సుందరిని వేసే పద్ధతి కొన్ని చోట్ల కనపడుతుంది. అమ్మవారి అవతారం మహాచండీ స్వరూపం వేసినా కూడా ఈ రోజున లలితా పంచమి నాడు ఉపాంగ లలితావ్రతం అని ఆ లలితావ్రతాన్ని ఆచరించడం పురాతన కాలం నుంచి వస్తున్న పద్ధతి. పంచములు చూడు, ఏ పంచమి నాడు మనం ఏ పూజ ప్రత్యేకంగా చేసుకోం.
అవును.
వసంత పంచమి ఒకటి చేస్తాం మనం ప్రత్యేకంగా కదా. ఈ దసరా శరన్నవరాత్రుల్లో వచ్చినప్పుడు ఈ పంచమిని లలితావ్రతంగా ఆచరించడం చాలా పురాతనమైన పద్ధతిగా కనిపిస్తుంది. అమ్మవారిని చండీ స్వరూపంలో చూపిస్తారు. ఇక్కడి నుంచి చూడు, ముందు 4 స్వరూపాలు కొంత సాత్విక రూపాలు, ఇక్కడి నుంచి స్వరూప విశేషాలు మారతాయన్నమాట.
అవును అవును.
ఈవేళ చండీ, రేపు మహాలక్ష్మి, ఎల్లుండి అంటే వైష్ణవ శక్తి, ఎల్లుండి బ్రాహ్మి సరస్వతి, అక్కడి నుంచి దుర్గా, కాళిక, అమ్మవారు అపరాజిత, ఇలా ఈ లైన్లో వెళ్తుంది. ఇవాళ ఉన్న మహాచండీ స్వరూపానికి అమ్మవారికి దధ్యోదనం నివేదన చేస్తారు. మనం లలితా పంచమి చేసుకుంటుంటే ఒకవేళ చండికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదువుకోవచ్చు, లేదా లలితకి సంబంధించినవే స్తోత్రాలు చేసుకోవటం, లలితకి సంబంధించిన పూజా విధానమే మనం ఇంట్లో నడిపించుకోవచ్చు. అమ్మవారికి మనం కట్టుకున్న ఆరెంజ్ కలర్ కానీ లేకపోతే బంగారపు రంగు వస్త్రాన్ని కానీ సమర్పించవచ్చు.
ఓ.
ఆరెంజ్ కలర్ గాజులు, కొంచెం గోల్డ్ కలర్ గాజులు అలాంటివి సమర్పించవచ్చు. అయితే మనం దీంట్లో ఏం చేస్తాము, కన్యకా పూజ కూడా చేస్తాం కదా, కుమారి పూజ. ఈ రోజున మోస్ట్ పవర్ఫుల్ కన్యకా పూజ.
ఆహా.
ఈ రోజున చేసే అమ్మాయికి 6 సంవత్సరాల వయసు ఉండాలి. ఈ రోజున 6 ఏళ్ల పిల్లకి కనుక మనం కన్యకా పూజ కనుక చేయగలిగితే ఆ కన్యకని 6 సంవత్సరాలున్న వయసు కల కన్యకని కాళిక అంటారు, శత్రునాశని. ఈ రోజున కనుక కన్యా పూజ చేస్తే 6 సంవత్సరాల బాలిక దొరకాలి మనకి, పాపాయికి 6 ఏళ్ళు ఉండాలి.
అవును.
ఆమెకి కనుక పూజ చేస్తే శత్రునాశనం జరుగుతుంది.
ఓ.
ఈ రోజున ఉపాంగ లలితా వ్రతం చేస్తారు. ఉపాంగ లలిత అంటే లలితాదేవిని చక్కగా స్వరూపంతో ఏర్పరచుకోవటం. ముందంతా చేయలేదనుకో, మొదటి రోజు నుంచి చేయలేదు వాళ్ళు ఈ ఉపాంగ లలితా వ్రతాన్ని చేసుకోవచ్చు. లలితా సహస్రనామాలు కానీ, లలితా పంచకం కానీ, లలితా త్రిశతి కానీ, లలిత అష్టోత్తర శతనామావళి కానీ ఏదో ఒక స్తోత్రంతో అమ్మవారిని అర్చించుకోవచ్చు. మీకు సమయం లేక ఉంటే కనుక మొత్తం అన్ని స్తోత్రాలు చదువుకోవచ్చు. ఈ అమ్మవారికి దధ్యోదనము, తర్వాత ఏమో మన పాయసాన్నము ఇలాంటివి నివేదన చేసుకోవచ్చు. అయితే లలిత ఎక్కడ ఎలా వచ్చింది ఏమిటంటే, తొలుత అమ్మవారు ఇప్పుడు భండాసురుని సంహరించటానికే కదా లలితా స్వరూపం వచ్చిందని చెప్తాం.
అవునండి.
అయితే ఎప్పుడైతే ఈ భండాసురుడు జీవించాడో, అంటే అతను పుట్టాడో, తర్వాత అతను ఏం చేశాడు, చాలా శివభక్తుడుగా ఉన్నాడు, దేవతలందరినీ అణిచేశాడు, ఒక ప్రచండమైన రాక్షస శక్తిగా ఉద్భవించాడు అతను. ఈ వీళ్ళందరూ అమ్మవారి కోసమని ఒక యజ్ఞం చేయబోయారట. ఆ యజ్ఞాన్ని నాశనం చేయటానికి ఉద్యుక్తుడయ్యాడు భండుడు. అప్పుడు యజ్ఞకుండంలోంచి జన్మించింది లలితాదేవి. జీవించి వచ్చింది, ఆ స్వరూపం కనపడింది అనమాట. వచ్చిన తర్వాత ఆమెతో పాటు అనేక పరివార శక్తులు, మనం రెగ్యులర్గా చెప్పుకునేటువంటి అమ్మవారి శక్తులు అని చెప్పుకుంటాం కదా, అందరు ఆ మాతలందరూ, బ్రాహ్మి, వైష్ణవి, కౌమారి, వారాహి, మాహేంద్రి, చాముండి, వీళ్ళందరూ కూడా అమ్మవారితో పాటు వచ్చారు.
అవునండి.
ఆమె నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటికి వచ్చి ఆయా సమయాలకి సరిపడా యుద్ధం చేశారు. మనం ఒక్క లలితని పూజిస్తే, ఆ ఒక్క స్వరూపాన్ని కనుక పూజ చేసుకుంటే మనకి అన్ని రకాల సమస్యల్ని తొలగించటానికి ఏ స్వరూపంలో ఉన్న అమ్మని మనం ఆలోచిస్తామో ఆమె ఆ స్వరూపంలో వచ్చి మన సమస్యలు తీర్చేస్తుంది. ఇప్పుడు మన సమస్యలు తీర్చడానికైనా అమ్మ ఉంది
మరి లోక కళ్యాణం కోసం కదా.
కదా, అదే మనకొక్కళ్ళకని కాదు, లోకంలో రోగాలు పెరిగినాయి, రోగాలని తగ్గిస్తుంది.
అవును.
లోకంలో దుష్టులు పెరిగారు, వాళ్ళని సంహరిస్తుంది. ఒక్కొక్కసారి అంటే ఇవన్నీ జరగకముందే దేవత ఎందుకు ఆపలేదు అమ్మవారిని ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. మన కర్మానుభవాన్ని బట్టి, మన తర్వాత కాలాన్ని బట్టి, యుగ ధర్మాన్ని అనుసరించి జరిగేవి జరుగుతూనే ఉంటాయి. ఏ ప్రతి కాలంలోనూ దుష్టులు ఉన్నారు కదా, వాడు రాకముందే అమ్మ ఎందుకు చంపలేదు అని మనం అడగలేము అసలు.
అంతే.
అది సరైన ఆలోచన కాదు. వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అణచటానికి ఒక మార్గం దొరికింది అంటే అక్కడ అమ్మవారు ప్రత్యక్షమైనట్టే. ఒక తప్పు రివీల్ అయింది, ప్రపంచానికి తెలిసింది, అమ్మ బయటకు వచ్చింది, ఆవిడ ఇది తెలియజేయదలుచుకుంది.
ఎస్.
దాన్ని ఆపదలుచుకున్నప్పుడే రివీల్ అవుతాయి కొన్ని. దానివల్ల అనుభవించవలసిన వాళ్ళు, బాధపడవలసిన వాళ్ళు, వాళ్ళ కర్మానుభవం ప్రకారం వాళ్ళు బాధపడతారు. కొంతమంది దానివల్ల పాపం చాలా కష్టసాధ్యమైన వ్యవహారాల్లో కూడా వెళ్ళిపోతారు, ఏ తప్పు వల్ల అయినా కానీ.
అవును.
ఒక్కసారి అది ప్రపంచానికి ఇది తప్పు, ఇది జరిగింది, ఇది జరుగుతోంది, వీడెవడో ఇలా ప్రవర్తిస్తున్నాడు, లేదా వీళ్ళెవరో ఒక సమాజం ఇలా ప్రవర్తిస్తోంది, ఇక్కడ ఒక అన్యాయం జరుగుతోంది, ఇక్కడ ఒక తప్పు జరుగుతోంది అని రివీల్ అయ్యింది అంటే అమ్మ అక్కడ దాన్ని సరిచేయటానికి పూనుకుంది అని అర్థం. మనకి శరీరంలో రోగాలు లోపల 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 ఉంటాయి, చాలా రోజులు ఉండి సడన్గా ఒక పొక్కు, ఒక కాయం రూపంలోనో, ఒక పొక్కు రూపంలో, జ్వరం రూపంలోనో బయటకు వస్తుంది.
బయటపడతాయి.
బయటికి రావటం ఎప్పుడు మంచిది.
జ్వరం వస్తుంది మనకి, జ్వరం కూడా దేవతా స్వరూపం.
అవునండి.
మనం ఏమనుకుంటాం, జ్వరం తగ్గించేసేయాలి, జ్వరాన్ని మూసేయాలనుకుంటాం. వెంటనే ఏదో ఒకటి వేసేసుకుని 2-3 గంటల పాటు జ్వరాన్ని ఆపేస్తాం. కానీ జ్వరం ఆపేయాల్సిన విషయం కాదది.
బయటకు వచ్చేసేయాలి అది.
జ్వరం బయటికి వస్తే లోపల రిపేర్ అవుతుందని అర్థం.
ఎస్.
నీకు రిపేర్ అవ్వడానికే రివీల్ అవుతుంది ఎప్పుడు కూడా. సమాజంలో జరిగేటువంటి ఏ తప్పునైనా సరిచేయగల శక్తి ఆద్యశక్తి అయినటువంటి లలితా పరమేశ్వరికే ఉంది. ఆమెని ఆ రకంగా ఆరాధిస్తే మీకు వివాహం కావాల్సిన పిల్లలు ఉన్నారు, పిల్లలు చదువులు కావాలి, భర్తల ఉద్యోగాలు కావాలి, మీ ఉద్యోగాలకే కావాలి, రాజకీయ భవిష్యత్తు కావాలి, పదోన్నతి కావాలి, దీంతోపాటు సమాజం బాగుండాలి, ప్రపంచం నాశనం వైపుకు పరిగెత్తకుండా ఉండాలి, దేశోద్ధరణ జరగాలి, ఎక్కడా సనాతన ధర్మానికి ఏ అపచారాలు జరగకూడదు, మనం నమ్మిన ధర్మం సజావుగా ముందుకెళ్ళాలి, ధర్మభ్రష్టులుగా కాకూడదు ప్రజలు.
జరగకుండదు. అవును.
ఇవన్నీ కోరికలతోటి మనం పూజించవచ్చు. కామ్యంగా పూజిస్తే లలిత ఎంత ప్రసన్నురాలుగా మన కోరిక తీరుస్తుందో, సమాజహితం కోసం ఆమెను ఉన్నదని భావించి పూజ చేసుకుంటే ఆ మొత్తం అన్నీ కూడా అన్ని పక్కల నుంచి సరయ్యే మార్గాలే బయటకు వస్తాయి. ఏదో ఒక తప్పు రివీల్ అయింది, వెంటనే దాని మీద ఏదో ఒక జరుగుతుంది, ప్రక్షాళన జరగడానికి మొదలవుతుంది కదా.
అవునండి.
ప్రభుత్వమో అధికారులు ఎవరో ఒకళ్ళు దాని మీద పనిచేస్తారు, అంటే రిపేర్ అవుతున్నట్టేగా.
అవును.
ఆ అవకాశాన్ని అమ్మవారు మనకిస్తుంది. మీకు కోరికలుండైనా పూజించవచ్చు, లేకపోయినా కూడా అమ్మని పూజించుకోవచ్చు. చిన్న లలితా పంచకం 5 శ్లోకాలు, అవి చదువుకోవచ్చు. ప్రాతస్మరామి లలితా వదనారవిందం దీంతో మొదలవుతుంది. పొద్దున్నే లలితా దైవ వదనారవిందాన్ని గుర్తు చేసుకుంటాను, ఆమె ముఖం తెల్లవారు లేవగానే ఇంకక్కడి నుంచి రోజు ఈ మొత్తం రోజంతా నేనేం చేస్తాను అనేది కనపడుతుంది. 5 శ్లోకాలు అవి ఉన్నాయి, మీరు అది చేయొచ్చు. త్రిశతి 300 నామాలు ఉంటాయి, అది చేసుకోవచ్చు.
అది చేసుకోవచ్చు.
లలిత అష్టోత్తరం 108 నామాలు, కొంచెం బరువు చేయొచ్చు. లలితా సహస్రనామం అలవాటు ఉన్న వాళ్ళు అది కూడా చేసుకోవచ్చు. అయితే ఈ రోజున మనకి కనకదుర్గ దేవాలయంలో ఏం వేస్తారు, అమ్మవారి చండీ స్వరూపంలో వేస్తారు కదా, ఖడ్గమాల చదువుకోవటానికి కూడా మంచిది ఈరోజు. అవకాశం ఉంటే దాన్ని కూడా చదువుకుని అమ్మవారిని ప్రార్థించుకోండి. ఇంత పెద్దది చేయలేమండి అంటే ఒక్క నమస్కారం చేసుకోండి. రోజువారీ మనం పెట్టే పటిక బెల్లము, పానకం, తర్వాత ఏమో వడపప్పు, ఏవైనా పళ్ళు, పాలు నివేదన చేస్తామంటే అవి నివేదన చేయండి. పులగని నివేదన చేయండి. అమ్మవారికి శాంతిగా ఉంటుంది. మీ మీ అవకాశాన్ని బట్టి అమ్మని పూజించుకోండి.
తప్పకుండా రమ్మగారు. కానీ నవరాత్రులకు సంబంధించి ప్రతిరోజు మాట్లాడుకోవటం, ఏ రోజు యొక్క విశిష్టత ఆ రోజు మనం ప్రేక్షకులకి మీ ద్వారా అందించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు అమ్మవారిలాగానే కనిపిస్తున్నారు ప్రతిరోజు.
ఆరెంజ్ కలర్ కట్టుకుంటే అలాగే ఉంటారు.
ఎస్ ప్రతిరోజు మీరు వేసుకునే చీరలు మీరు నేను కూడా చెప్పుకోవటం ఎంత సంతోషాన్ని ఇస్తుందో రమ్మగారు.
అవునమ్మా,
మిమ్మల్ని చూస్తుంటే కూడా నాకు భలే ఆనందంగా అనిపిస్తోందండి. కొత్త బట్ట వేసుకున్నప్పుడు ఆ అందమే వేరుగా అనిపిస్తుంది కదా రమ్మగారు.
కలర్ఫుల్ పట్టు ఎప్పుడు జయ పట్టు చీరలు బాగున్నాయంటే ఇది సఖీ వారి శారీస్ ఇవి. ఏఎస్ రావు నగర్లో ఒక షోరూమ్ ఉంది, తర్వాత కూకట్పల్లిలో, సికింద్రాబాద్లో కూడా Sakhi the house of Kanchi weaves వారు పంపించిన ఈ 11 రోజులకి 11 చీరలు నాకు నీకు కూడా.
okay. ఎస్, శరన్నవరాత్రులకు సంబంధించి రమగారికి నాకు ఇద్దరికీ కూడా చెరుకు ఒక 11 రోజులు సంబంధించిన చీరలు, ఏ రోజుకి సంబంధించిన కలర్ ఆ రోజు ముందుగానే మేమిద్దరం వెళ్ళి చూసుకొని మరీ తీసుకొచ్చాము.
తెచ్చుకున్నాం కాబట్టి బాగా చక్కగా కలర్ఫుల్గా వచ్చింది.
సఖి గురించి అంటే సఖీలో ఇంతకు ముందు మీరు షాపింగ్ ఏమైనా చేశారా రమ్మగారు?
ఏఎస్ రావు నగర్కి నేను ఓపెనింగ్కి వెళ్ళాను జయ, అక్కడ నేను ఒక శారీ తీసుకున్నాను.
ఓకే.
శారీ తీసుకున్న చీరలు బాగున్నాయి, అన్ని పట్టు చీరలు ఎక్కువగా ఉన్నాయి, అథెంటిక్గా. మళ్ళీ వాళ్ళు ఇది పవర్ లూము, ఇది హ్యాండ్లూమ్ అమ్మ అని క్లియర్గా కూడా చెప్పేస్తారు.
ఓ
బాగున్నాయి, చాలా మంచి రేంజ్ ఉంది, రీజనబుల్గా కూడా ఉన్నాయి, బాగున్నాయి కదా మనం కట్టుకున్న చీరలని.
ఓకే ఓకే. చాలా చాలా అద్భుతంగా ఉంది.
జ్యువెలరీ చాలా బాగున్నాయి జయ. అంటే పట్టు చీరలకి మ్యాచింగ్ జ్యువెలరీ చాలా పర్ఫెక్ట్గా కూర్చున్నాయి, కనపడేంత బరువు వేసుకున్నప్పుడు అనిపించట్లేదు, చాలా బాగుంది పర్ఫెక్ట్గా.
అవును రమ్మగారు. ఎస్ ఎస్. దీని వెనకాల సీక్రెట్ చెప్తాను. మనకి ముకుంద జ్యువెలర్స్ వాళ్ళు మనకి శరన్నవరాత్రులకు సంబంధించి ప్రతిరోజు వేసుకోవటానికి మీకు నాకు కూడా జ్యువెలరీని స్పాన్సర్ చేశారండి.
ఎక్కడుంది షాపు?
ఇది కేపీహెచ్బిలో ఉంది రమ్మగారు.
ఓకే
తర్వాత కొత్తపేట, సోమాజీ కూడా, అంటే ఖమ్మంలో కూడా స్టోర్స్ ఉన్నాయి.
ఓకే.
చాలా బాగుంటాయండి. వీళ్ళు ఫ్యాక్టరీ అవుట్లెట్ అనే ట్యాగ్ లైన్తో మన ప్రజల ముందుకు వచ్చారండి.
అంటే మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటాయి,
చాలా తక్కువ, ప్లస్ లైట్ వెయిట్ జ్యువెలరీ అనేది వీళ్ళ ప్రత్యేకత అండి. ఇతను షార్ట్ పీరియడ్లో 4 బ్రాంచెస్ని ఓపెన్ చేసుకున్నారు.
లైట్ కానీ
చాలా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో.
వెయిట్ తక్కువగా అని అనిపిస్తుంది జయ. ఇప్పుడు ఇంత పెద్దదిగా కనపడుతుందా, అంత బరువు లేదు.
అవును
ఇయర్ రింగ్స్ కూడా మామూలుగా నేను ఇంత పెద్దవి పెట్టుకోలేను కదా, కానీ బాగుంది.
అవునండి.
దీన్ని చక్కగా ప్యాకింగ్ కూడా బాగా చేశారు. అంటే బరువు జారిపోకుండా ఉండడానికి ఒక చిన్న ఫ్రెంచ్ పిన్ లాంటిది ఏదో ఒకటి అరేంజ్ చేశారు, చాలా బాగున్నాయి.
ఎస్ ఎస్ ఎస్. పండగ వాతావరణం ఎలా కనిపిస్తుంది రమ్మగారు?
జ్యువెలరీ కూడా బాగుంది,
మంచి చీరలు, దానికి తగినటువంటి నగలు వేసుకుంటే ఆటోమేటిక్గా పండగ వాతావరణం వచ్చేస్తుంది కదా.
చక్కటి నగలు. ఈసారి మన పండగ ఇంకా కొంచెం వైభవోపేతంగా తయారైంది, పట్టు చీరలు నగలతోటి.
ఈ ఎస్ మన కెమెరామెన్స్ డెకరేట్ చేసిన స్టూడియోతో పాటు సఖి అండ్ ముకుందాకి మనం స్పెషల్ thanks చెప్పాలి.
Thanks చెప్పాలి. అవును, నమస్తే జయ.
రైట్ రమ్మగారు, నమస్తే.